హైదరాబాద్‌లో బాగా ఫేమస్ అయిన లింగయ్య టిఫిన్ సెంటర్ చట్నీ మనం కూడా చేసేద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఒక కప్పు పల్లీలను వేసుకోవాలి. పల్లీలు వేగిన తర్వాతైనా ఆయిల్ వేసుకోవచ్చు. లేదంటే ఒక స్పూన్ ఆయిల్ వేస్తే పల్లీలు కొంచెం ఫాస్ట్‌గా వేగుతాయని ఒక స్పూన్ ఆయిల్ వేసానండి. అది పల్లీలన్నీ వేగిన తర్వాత ఒక 10, 12 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసాను ఒలిచిపెట్టుకున్నవి. అవి కూడా కొంచెం లైట్‌గా వేగించుకోవాలి.
2.
నిమిషాలు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఆఫ్ చేసుకున్న తర్వాత మీరు మీరు ఎంతవరకు స్పైస్ తినగలరో చూసుకొని, అప్పుడు ఒక 2 స్పూన్ల వరకు నేను పొడి కారం వేసాను. మీరు కారం తిన్నదాన్ని బట్టి, మీ టేస్ట్‌ని బట్టి మీరు కారాన్ని యాడ్ చేసుకోవాలి. స్టవ్ కంపల్సరీగా ఆఫ్ చేశాక కారం వేయాలండి. అలా కారం కూడా వేశాక ఒక నిమ్మ పండు సైజ్ అంత చింతపండు నానబెట్టి, ఆ పులుపుని కూడా వేసుకున్నాను నేను. ఇలా పులుపుని కూడా వేసి ఇది అంతా ఈ మిక్స్ అంతా కూడా చల్లారిన తర్వాత, ఇప్పుడు నెక్స్ట్ సాల్ట్ కూడా వేసేసుకొని, మీ టేస్ట్‌కి తగినంత సాల్ట్ కూడా వేసేసుకొని, ఇదంతా చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత కారం అనేది అసలు మాడకూడదు. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కారం వేయాలి. ఈ చట్నీ ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో ఒక స్పెషల్ మిక్స్ అనేది ప్రిపేర్ చేసుకొని కలపాలండి. అప్పుడే ఈ చట్నీకి టేస్ట్ అనేది వస్తుంది. అనేది కలపకపోతే చట్నీ నార్మల్‌గానే ఉంటదండి. ఆ మిక్స్ కలిపితేనే బావుంటుంది. అది ఎలానో చూసేద్దామా? స్టవ్ పైన మళ్ళీ ఒక ప్యాన్ పెట్టి ఒక్క స్పూన్ ఆయిల్ వేసి ఒక పావు టీ స్పూన్ వరకు ఆవాలు, అలానే జీలకర్ర ఇవి 2 కొంచెం చిటపటలాడేంత వరకు వేగించుకోవాలండి. ఆవాలు ఎక్కువ వేసుకోవద్దు, మళ్ళీ చేదొస్తది. నెక్స్ట్ ఒక 3, 4 టేబుల్ స్పూన్ల వరకు మినపగుళ్ళండి ఇవి. మినపగుళ్ళని వేసుకొని కొంచెం మినపగుళ్ళు ఎక్కువగానే వేసుకుంటేనే టేస్ట్ బావుంటది. ఇవి కూడా లైట్‌గా వేగిన తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు కూడా, ఫ్రెష్ కరివేపాకు వేసుకోండి. ఇవన్నీ కొంచెం దోరగా వేగిన తర్వాత లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కొంచెం ఇంగువ కంపల్సరీగా వేసుకోండి. ఇంగువ కూడా వేసి ఒక లైట్‌గా వేగిన తర్వాత మంచి వాసన వస్తుందండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లార్చుకొని దీన్ని కూడా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం బరకగా ఉండాలండి, మెత్తగా అవసరం లేదు. ఇలా బరకగా మిక్సీ పట్టుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పల్లీ చట్నీ ఉంది కదా! పల్లీ, కారం, చింతపండు వేసి చట్నీలోని మిక్స్ కలుపుకుంటే మన లింగయ్య టిఫిన్ సెంటర్ చట్నీ రెడీ అయిపోయినట్లేనండి. నేను మినపరొట్టె వేసానండి. దాంతో సర్వ్ చేస్తాను. ఒక గ్లాస్ మినపగుళ్ళు, 2.5 గ్లాసుల ఇడ్లీ రవ్వ. మినపరుబ్బు చేసిన తర్వాత ఇడ్లీ రవ్వ కలిపిన తర్వాత ఒక 1 అవర్, 2 అవర్స్ అయినా నానిన తర్వాత మినపరొట్టె వేసుకుంటే చాలా చక్కగా వస్తాయండి. మరుసటి రోజు ఇడ్లీ పెట్టుకుంటే ఈ కొలతల ప్రకారంగా చాలా మెత్తగుంటాయి ఇడ్లీలు కూడా చాలా బావుంటాయండి. చట్నీని మీరు కూడా ఒకసారి చేసుకొని టేస్ట్ చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.